Back to news. 42 గంటలుగా బోరుబావిలో చిక్కుకుపోయిన చిన్నారి పరిస్థితికి సంబంధించిన విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. మంత్రి మాట్లాడారు కొద్దిసేపటి క్రితం. 180 అడుగుల వరకు వాటర్ ఉందని చెప్తూ ఉన్నారు. మా ప్రతినిధి శర్మ లైవ్లోకి అందుబాటులోకి వచ్చారు. శర్మ, ఇందాక మంత్రి గారు మాట్లాడుతూ చెప్తున్నారు 180 అడుగుల వరకు మ్యాట్రిక్స్ కెమెరాలు వెళ్ళాయి, అక్కడ వాటర్ ఉండడంతో ఆ ఆపరేషన్ ఆపేశాము, 180 అడుగుల నుంచి వాటర్ తోడతాం అంటే దాని అర్థం ఏంటి? పాప వాటర్లో ఉందని చెప్తున్నారు, ఆ క్లారిటీ మాత్రం వాళ్ళు ఇవ్వలేదు. ఎట్లా ఉంది పరిస్థితి అక్కడ?
క్షణక్షణం మాత్రం ఉత్కంఠ పెరుగుతోంది. పాప ఎప్పుడు బయటికి వస్తుంది, ఎలా బయటికి వస్తుంది అన్న దానిపైనే ప్రస్తుతం ఉత్కంఠ కొనసాగుతోంది. మంత్రి మహేందర్ రెడ్డి కొద్దిసేపటి క్రితమే ఇదే విషయాన్ని చెప్పారు. 180 అడుగుల లోతు వరకు మ్యాట్రిక్స్ కెమెరా అయితే వెళ్ళింది, కానీ కెమెరా అక్కడ క్యాప్చర్ చేయగలిగింది. ఆ వాటర్లో ఒక చేయి మాత్రం కదలిక అన్నది ఆ పిక్చర్ ద్వారా కనబడుతోంది అనేటువంటి విషయాన్ని చెప్పారు. మరి వాటర్లోకి వెళ్ళినటువంటి కెమెరా ఆ పాప యొక్క చేతిని క్యాప్చర్ చేసినప్పుడు మరి ఆ వాటర్లో కదలిక ఉందా లేదా అనేటువంటి దానికి సంబంధించి మాత్రం స్పష్టత ఇవ్వలేదు. 180 అడుగుల లోతు వరకు కెమెరా వెళ్ళగలిగింది, అక్కడ నీరు మాత్రం ఉంది. ఆ నీటిలో ఆ పాప మాత్రం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆ కెమెరా ద్వారా ఈ విషయం స్పష్టంగా అర్థమైంది. మనం చూస్తూ ఉన్నాం, ఒక సీకుల ద్వారా, రాడ్స్ ద్వారా లోపలికి ఆ కెమెరా పంపించగలిగారు. అయితే కెమెరాలో ఆ పిక్చర్ను చూసిన తర్వాత ఆ కెమెరాకే ఒక కొక్కెం వేసి ఆ కొక్కెం ద్వారా ఆ యొక్క పాప యొక్క ఫ్రాక్ను ఆ కొక్కానికి పట్టి పైకి తీసుకురావాలన్నది వాళ్ళ వ్యూహం. అదే ఉదయం నుంచి కొనసాగుతోంది. ఆ వ్యూహం ప్రకారమే వాళ్ళు NDRF team ప్రత్యేకంగా ఆ అంశానికి సంబంధించి ప్రస్తుతం ఇక్కడ చూస్తూ ఉన్నారు. కానీ అది నీళ్లలో పాప యొక్క చేతి భాగం మాత్రమే కనిపిస్తుంది అనేటువంటిది ఇప్పటి వరకు ఆ క్యాప్చర్ నుంచి, ఆ ఫోటో క్యాప్చర్ నుంచి వచ్చినటువంటి అంశం. మరి పాప యొక్క తల ఎక్కడుంది, మొండెం ఎక్కడుంది, ఇతరత్ర భాగాలు ఎక్కడ ఉన్నాయనే దానికి సంబంధించి మాత్రం క్యాప్చర్లో, ఆ ఫోటో క్యాప్చర్లో మాత్రం కనిపించలేదు. 180 అడుగుల వరకు లోపలికి మాత్రం పాప యొక్క ఆనవాళ్లు కనిపిస్తున్నట్టుగా తెలుస్తోంది. మరి లోపల నీరు ఉంది కాబట్టి నీటిలోకి ఈ రాడ్ ఏ విధంగా వెళ్ళగలుగుతుంది, ఆ కొక్కెం ద్వారా ఎలా తీసుకురాగలుగుతారన్నదే ఇప్పుడు వాళ్లకు అంతు చిక్కని అంశంగా ఉన్నటువంటి పరిస్థితి. 42 గంటలు దాటింది. పాప మొన్న సాయంత్రం ఈ బోరుబావిలో పడిపోయింది. అప్పటి నుంచి ఆ పాపకు తిండి లేదు. మరి తిండి లేనటువంటి 18 నెలల చిన్నారి ఏ విధంగా ఉండగలుగుతుందన్నదే ఇప్పుడు చాలా ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితి. కానీ ఆక్సిజన్ అయితే ఇస్తూ ఉన్నారు. ఆక్సిజన్ పైపు లోపలికి మొన్న సాయంత్రం నుంచే ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆ పాప బోరుబావిలో పడిన గంటన్నర తర్వాత ఆక్సిజన్ అయితే లోపలికి ఇవ్వగలుగుతున్నారు. కానీ ఏ పరిస్థితిలో ఉందో అనేటువంటిది మాత్రం స్పష్టత రానటువంటి పరిస్థితి. మొన్నటి నుంచి కూడా ఈ Rescue Operation అయితే కొనసాగుతోంది. క్షేమంగా పాపను బయటికి తీసుకురావాలన్న వ్యూహం ఎంతవరకు సఫలీకృతమవుతుంది అనేటువంటిది చూడాల్సి ఉంది. ఒకవైపు రాడ్స్ ద్వారా ఆ కెమెరా సహాయంతో కొక్కె నుంచి ఆ పాపను ఫ్రాక్ కు కొక్కాన్ని కట్టి తీసుకురావాలి, మెల్లమెల్లగా తీసుకురావాలన్నది ఒక వ్యూహం.
అంటే శర్మ,
మరోవైపు ఇక్కడ
డీవాటర్ చేస్తామని చెప్పారు. వాటర్ తోడుతాము, తోడిన తర్వాత తెలుస్తుందని చెప్పారు కదా.
సమాంతరంగా అదే విషయం వాళ్ళైతే ప్రస్తుతం ఒక అంశానికి సంబంధించి కెమెరా ద్వారా లోపలికి పంపారు. మరి లోపల వాటర్ ఉంది కాబట్టి మరి అది ఏ విధంగా ఆ పాపను తీసుకొస్తారన్న దానికి సంబంధించి వాళ్ళ దగ్గర కూడా క్లారిటీ లేదు. అందుకే సమాంతరంగా ఇక్కడ ఒక గోతిని తవ్వుతున్నారు. ఆ గోతి నుంచి ఆ బోరుబావి ఏదైతే పైప్ ఉందో కేసింగ్ పైపు, ఆ కేసింగ్ పైపుకు సమాంతరంగా గోతిని తవ్వడం ద్వారా అందులో నుంచి పైపును కట్ చేస్తే మరి ఆ పాప ఆచూకీ ఏమైనా లభ్యమవుతుందా అనేటువంటి దానికి సంబంధించే ఈ చర్యలు కూడా ఒకవైపు మొన్న సాయంత్రం నుంచే జరుగుతున్నటువంటి పరిస్థితి.
ఎన్ని అడుగులు తవ్వారు శర్మ?
కానీ ఇక్కడ
గొయ్యి సమాంతరంగా ఎన్ని అడుగులు తవ్వారు? 180 అడుగుల గొయ్యి తవ్వడం సాధ్యం అవుతుందా?
ప్రస్తుతం సిచ్యువేషన్ చూస్తే మాత్రం అలా కనిపించట్లేదు. ఇప్పటి వరకు 65-70 అడుగుల వరకు మాత్రమే తవ్వగలిగారు. ఇక్కడ పూర్తిగా రాళ్ళు ఉండడం వల్ల ఆ మెషిన్స్ ఆ రాళ్ల నుంచి తవ్వి లోపలికి వెళ్ళేటువంటి పరిస్థితి మాత్రం కనిపించట్లేదు. అంటే మొన్న సాయంత్రం నుంచి తవ్వితే ఇప్పటి వరకు 65-70 అడుగుల వరకు మాత్రమే తవ్వగలిగారు. అంటే పాప మరి 180 అడుగుల లోతులో ఉంది, నీరు ఉంది అనేటువంటిది తెలుస్తోంది. కాబట్టి మరి అంతవరకు తవ్వాలంటే ఏ మేరకు ఇక్కడ ఈ రాళ్ళు నువ్వు తవ్వి ఏ మేరకు ఆ లోపలికి వెళ్ళగలుగుతాయి అనేటువంటిది కూడా క్లారిటీ లేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ఇదంతా కావాలంటే మరొక 24 నుంచి 36 గంటల సమయం సమాంతర గోతికి సంబంధించి తవ్వితే గనక అప్పుడు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మరి దానికి బదులుగానే అది ఓ వైపు కొనసాగిస్తుండగానే మరోవైపు ఈ కెమెరా సహాయంతో ఆ కొక్కెం ద్వారా వెలికి తీయాలనే మరో అంశం ఆధారంగా ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. మొన్న సాయంత్రం నుంచి పాపకు ఆహారం లేదు, నీళ్లు లేవు. మరి ఏ విధంగా ఉంది, ఒక 18 నెలల చిన్నారి పరిస్థితి ఏ విధంగా ఉంది అనేటువంటిది మాత్రం చాలా హృదయ విదారకరంగా ఉన్నటువంటి పరిస్థితి.
ఇద్దరు పిల్లల్లో ఒక చిన్నారి, 18 నెలల చిన్నారి ఆడుకుంటూ పాడుకుంటూ వాళ్ళు ఆ పిల్లతో ఆడుకుంటూ పాడుకుంటూ ఉన్నటువంటి ఆ తల్లిదండ్రులు 42 గంటలుగా పాప కనిపించకపోవడంతో వాళ్ళు తల్లడిల్లుతున్నటువంటి పరిస్థితి ఉంది.
చాలా దురదృష్టకరం శర్మ, చూస్తున్న విజువల్స్
ఎలాగైనా తమకు పాపను చూపించాలంటూ వాళ్ళు ప్రాధేయపడుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది.
లో మనకు కనబడుతుంది ఆ తల్లి ఆక్రందన చేస్తూ ఉంది, చిన్నారిని పిలుస్తూ ఉంది ఆ బోరుబావి నుంచి బయటకి చిన్నారి చిన్నారి అని ఆవిడ పిలుస్తుంటే గుండె తరుక్కుపోతుంది చూసేవాళ్ళకి.
ఇందాక మంత్రి మాట్లాడారు,
ఇంత హృదయంగా ఉండే పరిస్థితి, తల్లిదండ్రుల బాధని వర్ణనాతీతం అని చెప్పుకోవాలి. ఆ చుట్టూ ఉన్న బంధువులు కానీ తల్లిదండ్రులు కానీ ఏమంటున్నారు అసలు ఈ ఘటనకు సంబంధించి, పాపకు సంబంధించి వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళు అనేది ఒకటే, ప్రస్తుతం కార్యక్రమాలు, ఈ సహాయ కార్యక్రమాలు, Rescue Operation అయితే బాగానే సాగుతోంది. కానీ ఎంతవరకు ఆ పాపను సేఫ్గా తీయగలుగుతారన్న దానికి సంబంధించి మాత్రం వాళ్ళు చెప్పలేనటువంటి పరిస్థితి. అందరూ కూడా మనం ఇక్కడ చూస్తే చాలా మంది, వేలాది మంది ఇక్కడికి వచ్చారు. గ్రామస్తులే కాదు, సమీప ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు పాప బయటికి వస్తుంది, ఏ విధంగా వాళ్ళు ఆ పాపను చూడగలుగుతామన్న దానికి సంబంధించి కొంతమందితో మాట్లాడదాం. ఎక్కడ కొంతమందితో మనం మాట్లాడేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. మీది ఏ ఊరండి?
అది కేదేడిపల్లి అండి, మొయినాబాద్ మండలం, 20 కిలోమీటర్స్ ఉంటుందండి. అక్కడ నుంచి వచ్చాం సార్ పాపను చూడడానికి. బార్బావిలో పడ్డదంట, చూడడానికి వచ్చామండి. ఇక్కడ సహాయక చర్యలు జరుగుతున్నాయి కాబట్టి సురక్షితంగా బయటపడాలని కోరుతున్నామండి. అంతే
అంటే ఇట్లాగే బోరుబావులు అన్ని ఓపెన్ గా తెరిచి ఉన్నాయా ఈ ప్రాంతం?
ఉన్నాయండి, అక్కడక్కడ పల్లెటూళ్ళలో తెరిచి ఉన్నాయండి, మూసేయడం లేదు. బోర్ వేసిన వెంటనే ఫెయిల్ అయినవి మూసివేయాలి. ఇట్లాంటి చర్యలు అధికారులు తీసుకోవాలి. అసలు తీసుకోవట్లేదు. ఇలాంటివి తీసుకొని మూసివేస్తే చాలా సురక్షితంగా పాపలు, తెలియని పాపలు తెలియక వెళ్తున్నారు, పడుతున్నారు. మంచిగా చర్యలు తీసుకొని ప్రభుత్వం చేపట్టాలి.
ఏంటి ఏమనిపిస్తోంది నిజంగా పాప
చాలా బాధాకరంగా అనిపిస్తుందండి. పాప 18 ఏళ్ళ పాప పడడం చాలా బాధాకరంగా ఉంది. సురక్షితంగా బయటికి రావాలని కోరుతున్నాను.
అంటే ఈ సిచ్యువేషన్ చూస్తే నిజంగా బయటికి తెచ్చే అవకాశం కనిపిస్తోందా?
మామూలుగా కనిపిస్తుందండి, కనిపిస్తుంది. విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు అందరూ. Okay, thank you.
Okay, ఏం పేరు?
నా పేరు భీమరెడ్డి, అల్లవాడ.
ఏ ఊరు?
అల్లవాడ.
ఎప్పుడు వచ్చారు?
ఇంతకుముందు ఒక గంట ముందు. ఏం ఇట్లా మూసేయాలి పొక్కలు అయితే ఎవరమైనా కానీ మూసేయాలి మన పొక్కలు. పిల్లలకి ఇబ్బంది, వాళ్ళకేం తెలుసు, చిన్న పిల్లలు ఎక్కడున్నా ఖరాబ్ అయ్యి పడిపోయి ఏం చేయలేక అట్లా పరిస్థితి.
ఇట్లాంటి బోరుబావులు చాలా ఉంటాయి కదా, మరి మీ పాపలు కానీ పిల్లలు కానీ ఇట్లా ఉంటే ఎట్లాంటి పరిస్థితి ఉంటుంది?
పరిస్థితి మూసేయాలి సార్, ఎవరమైనా మూసేసుకున్నారు పరిస్థితి అయితే.
మరి ఇట్లా మూసిపోయకపోవడం వల్లనే ఇట్లా జరిగింది కదా.
అవు సార్, నేనేం చెప్పలేను సార్.
శర్మ, ప్రతి ఏడాది ఒక ఘటన చోటు చేసుకుంటుంది శర్మ.
విన్నారు కదా, చాలా మంది బోరుబావులను మూసివేయకపోవడం వల్లే ఇలాంటి ఇబ్బందులు తలెత్తుతున్నాయన్నదే ప్రధానమైనటువంటి అంశం. మరి రంగారెడ్డి జిల్లాలో ఒక 8 నెలల క్రితం ఇబ్రాహీంపట్నం ప్రాంతంలో కూడా ఇలాంటి సంఘటనే చోటు చేసుకుంది. ఆ సంఘటన చోటు చేసుకున్నప్పుడు 48 గంటల్లో ఆ బాడీని, మృతదేహాన్ని వెలికి తీయగలిగారు. కానీ ఇప్పటికీ 42 గంటలు గడిచింది. కానీ ఇంతవరకు ఆ పాపకు సంబంధించినటువంటి ఆనవాళ్లు కేవలం ఇప్పుడే మంత్రి చెప్పారు, ఆ నీటిలో ఆ పాపకు సంబంధించినటువంటి ఒక వేలు చేతి కనిపించింది. మరి పూర్తిగా నీళ్లు ఉన్నాయి కాబట్టి ఎలా తీయాలన్న దానికి సంబంధించి మాత్రం క్లారిటీ లేదు అనేటువంటి విషయాన్ని మంత్రి చెప్తున్నటువంటి పరిస్థితి. మ్యాట్రిక్స్ కెమెరా సహాయంతో ఆ క్యాప్చర్ చేయగలిగారు, ఆ ఫోటోను క్యాప్చర్ చేయగలిగారు. మరి ఆ కొక్కెం ద్వారా ఎలా తీస్తారన్న దానికి సంబంధించి నీటిని పూర్తిగా తోడగలిగితేనే ఆ పాపకు సంబంధించినటువంటి ఆనవాళ్లు కనిపిస్తాయి, అలాగే బయటికి తెచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. మరి ఇది ఇంత తొందరగా సాధ్యం అవుతుందా అనేటువంటి దానికి సంబంధించి మాత్రం స్పష్టత అనేది కనిపించట్లేదు. అంటే ఈ మ్యాట్రిక్స్ కెమెరా లోపలికి వెళ్ళగలిగింది, ఉదయం అయితే 110 అడుగుల వరకు వెళ్ళగలిగింది, ఇప్పుడు 180 అడుగుల లోతు వరకు వెళ్ళగలిగింది, చూడగలిగింది. కానీ నీళ్లు ఉన్నాయి, ఎలా పూర్తిగా మరి తలభాగం, మొండెము, ఇతర కాళ్ళు, చేతులు ఎక్కడెక్కడ ఉన్నాయనే దానికి సంబంధించి మాత్రం క్యాప్చర్ చేయగలిగలేదు. మరి దానికి సంబంధించే మంత్రి అలాగే కలెక్టర్ కూడా ఇదే విషయాన్ని చెప్పారు. మరి ప్రస్తుతం సమాంతరంగా ఈ గోతి అనేది తవ్వకాలు అనేది కొనసాగుతున్నాయి. దాని ద్వారానైనా ఒకవేళ ఆ కార్యక్రమానికి సంబంధించి అది కొనసాగిస్తూనే మరోవైపు సమాంతరంగా ఈ గోతిని తవ్వడం ద్వారా ఆ పైపు నుంచి ఆ పాపను వెలికి తీయవచ్చు అనేటువంటి వ్యూహం కూడా ఉన్నట్టుగా వాళ్ళు చూస్తున్న దానికి సంబంధించి తెలుస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది.
Sharma, right Sharma,
ఇక
right, thanks for the update Sharma. మళ్ళీ కాంటాక్ట్ చేస్తాం. ప్రయత్నాలు జరుగుతున్నాయి, విశ్వ ప్రయత్నాలు అని చెప్పుకోవాలి. ఒక పక్కన ప్యారలల్గా 180 అడుగుల పాటు గొయ్యి తవ్వడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
కెమెరా ఆగిపోయింది. ఆ వాటర్ తర్వాత ఏదైతే కొంచెం కదలికలు కనిపిస్తుంది, మరి కరెక్ట్గా చెప్పలేము అది. ఇప్పుడు అది మళ్ళీ దానికి సంబంధించినటువంటి మోటార్ పెట్టి నీళ్లు పైకి తీసిన తర్వాత మళ్ళీ ఏం కింద ఏముందో తెలుస్తుంది. కాబట్టి ఒకటి మాత్రం తెలిసింది ఏంటంటే 180 ఫీట్ల దగ్గర వాటర్ ఉంది, దాని కింద అది కెమెరా పోలేదు కాబట్టి వాటర్ తీస్తుంది.
అంటే పాప యొక్క ఆనవాళ్ళు ఏమైనా కనిపించాయా అందులో?
అందులో ఏదో ఒకటి తాకుతుంది, అది కరెక్ట్గా తెలియని చెప్పలేం కదా, తాకనైతే తాకుతుంది.
అంత అన్ని ఫీట్ల దగ్గర తాకుతుందంటే
అంటే ఎక్స్పర్ట్స్ కూడా వచ్చారు, వాళ్ళు ఏం చెప్పారు?
అది కరెక్ట్గా ఒక గంటలో చెప్తారు, చెప్పినాక చెప్తాం అది. ఎందుకంటే వాటర్ తీయాలి, అది వాటర్ తీయడానికి మోటార్ వేస్తున్నాం.
ఎలా తీయగలుగుతారు వాటర్?
400 పైపు తీసుకొచ్చాము, 400 మీటర్ల పైపు తీసుకొచ్చి ఆ మోటార్ వేసి వాటర్ పైకి తీసి దాని తర్వాత వాటర్ వచ్చినాక కింద ఏముందో తెలిసిపోతుంది.
అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు? పాప వాటర్లో ఉందని చెప్తున్నారా శర్మ?
ఒక్క నిమిషం చెప్పండి, అడగండి, చెప్పండి.
పాప వాటర్లో ఉందని చెప్తున్నారా మంత్రి గారు?
పాపకు సంబంధించినటువంటి ఒక చెయ్యి ఏదో తాకుతుంది అనేటువంటి విషయాన్ని మాత్రం చెప్తున్నారు, చెప్పండి.
అంటే చేయి కానీ ఒక దానికి సంబంధించినటువంటిది అనిపిస్తుంది, కరెక్ట్ కాదు అది. ఎందుకంటే వాటర్లో ఎట్లా తెలియదు కదా, వాటర్ తీస్తే తెలుస్తుంది కాబట్టి వాటర్ తీసే ప్రయత్నం కూడా చేస్తున్నాం.
ఓకే, ప్రస్తుతం వాటర్ అయితే ఉంది, వాటర్లో పాపకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఒకటి కనిపిస్తున్నాయని చెప్తున్నారు. మరి వాటర్ను తొలగించిన తర్వాతే ఆ పాపకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఏంటనేటువంటిది చెప్తున్నారు. ఎంత సమయం పట్టే అవకాశం?
గంట 2 గంటల్లో తెలిసిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు, 2 అవర్స్లో తెలిసిపోతుంది.
అంటే 2 అవర్స్లో పూర్తిగా నీటిని వెలికి తీస్తారా?
తీస్తాం, 2 గంటల్లో పైకి తీస్తాం. ఎందుకంటే మోటార్ పై కిందికి పంపుతున్నాం కాబట్టి చాలా ఫ్రెష్తో కొట్టే మోటార్ పెడుతున్నాం కాబట్టి తప్పకుండా 1 అవర్లో నీళ్ళు వచ్చేస్తాయి బయటికి.
ప్యారలల్గా మీరు ఈ గోతిని తవ్వుతున్నారు,
ఎందుకంటే ఇప్పుడు రెండు అటు ఇటు ఆపకుండా అటు ఏదైనా కూడా తప్పకుండా పాపను బయటికి తీయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి దీన్ని స్టార్ట్ చేసాం, దాన్ని కూడా చేస్తున్నాం.
అదే ముందు
అది ముందు రావచ్చు అనిపిస్తుంది, అది ముందు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి వాటర్ పోయినాక కింద తెలుస్తుంది కాబట్టి ఆ వాటర్ పోయినాక ఏముందో దాని కదలికను బట్టి మళ్ళీ చెప్తాం.
మీరు ఏం చేశారు అంటే ఈ రాడ్స్తో ఏదో చేస్తూ ఉన్నట్టున్నారు, కొక్కెం వేసి తీయాలనే వ్యూహం.
రాడ్స్ అన్ని పంపుకుంటూ అటు కూడా కెమెరా పంపించినాము. ఆ కెమెరా క్లియర్గా కనిపిస్తుంది, దాంట్లో ఒక పెన్ వేస్తే కూడా పెన్ కనిపిస్తుంది కాబట్టి ఏముందో తెలుసు. కాబట్టి వాటర్ వరకు పోయింది కెమెరా, వాటర్ కింద ఏముందో తెలియక వాటర్ తీస్తున్నాం. మళ్ళీ వాటర్ మొత్తం వెళ్ళిపోయినాక కెమెరా కిందికి పోతుంది, అక్కడ ఏముందో తెలిసిపోతుంది. అది 2 గంటలు పడుతుంది,
2 గంటల్లో వాటర్ అనేది తీస్తారు. ఆ తర్వాత పాపకు సంబంధించిన ఆచూకీ స్పష్టంగా బయటపడి.
తప్పకుండా స్పష్టంగా బయటపడుతుంది 2 గంటల్లో.
ఓకే ఓకే, మీరు చెప్పండి.
ఎమ్మెల్యే గారు మాట్లాడుతారు.
ఓకే, మీరు చెప్పండి. ఇలాంటి సంఘటనలు తరచూ జరుగుతూ ఉంటాయి. ఒక ప్రజాప్రతినిధిగా మీ కాన్స్టిట్యున్సీలో ఇలా జరిగింది, ఎందుకు మీరు ఇలాంటి ముప్పులు గమనించట్లేదు? ఎందుకు మీరు ఈ విధంగా మీరు దానిపైన దృష్టి కేంద్రీకరించి?
ఇలాంటి సంఘటనలు ఎప్పుడు కూడా ఎదురు కాలేదు. ఫస్ట్ టైం ఇక్కడ పశ్చిమ రంగారెడ్డి ఇక్కడ.